హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ భానుశ్రీని, Bhanusree Blogsకి స్వాగతం. ఈరోజు నేను వర్షాకాలం వచ్చేసిందండి. సో పిల్లల్లో ఎక్కువ శాతం అంటే స్కూల్కి వెళ్ళే పిల్లల్లో ఎక్కువ శాతం కూడా జలుబు, తుమ్ములు అనేటటువంటివి బాగా వస్తాయి కదా. సో దానికోసం అని చెప్పేసి నేను ఎప్పుడు పిల్లలకి ఇచ్చేటటువంటి రెమెడీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అది నేను ఇప్పుడు స్వయంగా తయారు చేసి చూపిస్తాను, మా పిల్లలకి తాపిస్తాను అనమాట. సో మీరు కూడా అది ఇస్తే కనుక వాళ్ళకి చాలా ఉపశమనంగా ఉంటుంది. సో ప్లీజ్ ఒకసారి నా video అనేది చూడండి, చూస్తే కనుక మీకు అర్థమవుతుంది అనమాట. సో నేను ప్రిపేర్ చేస్తాను, మీరు తప్పకుండా మీ పిల్లలకి ఇస్తారని నేను ఆశిస్తున్నాను. సో ఓకేనా, నేను స్టార్ట్ చేస్తున్నాను అనమాట.
మరి ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దామండి. స్టవ్ అనేది వెలిగించుకొని 1 గ్లాస్ water పోసుకొని దాన్ని హీట్ అంటే బాయిల్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేద్దామండి. ఇది శొంఠి పాలు అనేది చాలా మందికి తెలుస్తుందండి, మాకు తెలుసు కదా అనుకుంటారు. కాకపోతే ఇది నేను సెర్చ్ చేసినంత వరకు youtube లో ఇంతవరకు కూడా ఎవరు శొంఠి పాలు తయారీ విధానం చెప్పలేదన్నమాట. సో నేను ఇక్కడ శొంఠి అనేది కచ్చాపచ్చా దంచుకొని వేసుకుంటున్నాను. అంటారు కదండి, శొంఠి చేసే మేలు తల్లి కూడా చేయలేదు అని చెప్పేసి. సో ఆ విధంగా అనమాట. అంటే శొంఠి ఈ సీజనల్లో చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. ఈ విధంగా తయారు చేసి పెట్టారంటే పిల్లలకి కొంచెం ఇమ్యూనిటీ కూడా గెయిన్ చేసిన వాళ్ళం అవుతాము. అదేవిధంగా ఒకవేళ ఆల్రెడీ జలుబు, తుమ్ములు, దగ్గులు ఉన్న వాళ్ళ పిల్లలకైతే కనుక తొందరగా తగ్గటానికి అంటే వెంటనే రిలీఫ్ ఇవ్వడానికి ఈ యొక్క పాలు అనేది చాలా తోడ్పడుతుంది అనమాట. సో నా దగ్గర పంచదార ఉంది కాబట్టి నేను పంచదార వేసాను. మీకు అవైలబిలిటీని బట్టి bellam వేసుకోవచ్చు, లేదంటే bellam పొడి వేసుకోవచ్చు. miriyalu వేసుకోవాలి. miriyalu ఘాటు చూసి వేసుకునండి, మళ్ళీ ఘాటు ఎక్కువైతే పిల్లలు తాగటానికి కొంచెం ఇబ్బంది పడతారు, అప్పుడు మళ్ళీ అదొక ప్రాబ్లం అవుతుంది. సో తగినట్లు రెండు కూడా సమంగా వేసుకుంటే కనుక బాగుంటుంది. అదేవిధంగా మంచిగా అవి మొత్తం కూడా వాటర్లో ఇనికిన తర్వాత నేను పాలు అనేది యాడ్ చేశాను అనమాట. పాలు యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా కలిగి తిప్పండి, దానివల్ల ఆ ఫ్లేవర్స్ అన్ని కూడా పాల మొత్తం అన్ని కూడా పాలలో మిక్స్ అయిపోతాయి. అప్పుడు మనకి కొంచెం పిల్లలు తాగటానికి అన్ని ఫ్లేవర్స్ ఉండటం వల్ల కొంచెం పిల్లలు ఈజీగా తాగేస్తారనమాట. ఈ విధంగా మరిగిపోయిన తర్వాత కొంచెం నేను pasupu అనేది యాడ్ చేస్తున్నానండి. చూసారా, పాలు పొంగుతున్నాయి. ఈ టైంలో ఒక 2 టైమ్స్ అయిన తర్వాత కొంచెం pasupu అనేది, అంటే స్టవ్ దింపే ముందు కొంచెం pasupu వేసుకుంటే ఇంకా బాగుంటుంది. తెలుసు కదండి, pasupu కూడా చాలా అంటే seasonal టైంలో మనకు pasupu ఎప్పుడు కూడా మనకి మేలే చేస్తుంది అనమాట. నేను ఇక్కడ పించ్ ఆఫ్ pasupu అనేది వేసాను అనమాట. అది కూడా వేసిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని మనం ఇంకా గ్లాస్లో పోసేసుకోవచ్చు. ఈ విధంగా ఇవ్వచ్చు పిల్లలకి, లేదు అంటే ఫిల్టర్ చేసి ఇవ్వచ్చు అనమాట. నేనైతే పిల్లలు మళ్ళీ అవన్నీ అడ్డుపడుతున్నాయి అని చెప్పేసి అంటారు కాబట్టి నేను కొంచెం ఫిల్టర్ అనేది చేసి వేస్తున్నాను. సో ఈ విధంగా నేను ఇద్దరికి కొంచెం ఇప్పుడే స్టార్ట్ అయింది, నాకు అనుమానం ఉంది అని చెప్పేసి వెంటనే నేను ఈ పాలు తయారు చేసి ఇచ్చేస్తున్నాను అనమాట. చూసారా, పిల్లలు కూడా ఫేస్ తెలిసిపోతుంది కదా అండి, పిల్లలు కొంచెం డల్ అయ్యారు. స్కూల్స్ నుండి వచ్చిన తర్వాత చాలా డల్గా అనిపించారు. cold ఉన్నట్టు ఉంది. పాపకైతే స్టార్ట్ అయిందండి cold, బాగుంది అని చెప్పేసి తాగుతున్నారు. చూసారు కదండి, ఈ విధంగా పిల్లలకి ఇస్తే కనుక మా పిల్లలకి చాలా రిలీఫ్గా ఉంటుంది. తప్పకుండా పాటించండి. మీకు ఈ video కనుక నచ్చినట్లయితే like and share and comment చేయండి. పిల్లలకి కంపల్సరీ వీక్లీ 2 టైమ్స్ అనేది ఇవ్వండి. Thank you, thank you all.